నా కంటెంట్ ఏంటంటే లాంగ్వేజ్ లాంగ్వేజ్ ప్రాబ్లం ఎలా ఉంటుందో ఇప్పుడు మనం చూద్దాం. అంటే సపోజ్ తెలుగు వచ్చిన వాళ్ళు ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్తే, ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు తెలుగు వాళ్ళ దగ్గరికి వస్తే ఎలా ఉంటుందో, వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారో ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు సపోజ్ నా పేరు శాయమ్మ అనమాట. మా ఊర్లో తిరునాళ్ళు జరుగుతుంది. తిరునాళ్ళు జరుగుతుంటే నేను తినడానికి వెళ్ళాను, తింటున్నాను. అమ్మ రైస్ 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 అంటే, ఓ రైసా, ఇది ఎలా ఉంటుందో ఒకసారి టేస్ట్ చేసి చూద్దామని చెప్పేసి దీంట్లో ఉన్న అన్నం పడేసిన. వాళ్ళు వచ్చి వాళ్ళు వచ్చి ఏం పెట్టిండ్రు అంటే మళ్ళీ అన్నమే పెట్టిండ్రు అన్న. నాకు తెలియక నేను అది అన్నం అనుకోలేదన్న. ఓకే, ఇప్పుడు మళ్ళీ తర్వాత సరే ఇది ఇలా ఉంటే నేను ఇప్పుడు బస్ స్టాండ్కి బస్ స్టాండ్కి వెళ్తున్నా మా ఊరు వెళ్ళడానికి. బస్ స్టాండ్కి వచ్చినాక ఒకడన్నా చాయ్ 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 అంటుండన్న. నేనేమనుకున్నా, అమ్మో నన్ను ఎక్కిరిస్తున్నాడు అనుకుని నేను చెడా మడ తిట్టేసిన అన్న. అరే ఏందిరా సచ్చినాడా, నీకు నా పేరు ఎట్లా తెలుసురా, నా పేరు సౌ నా పేరు ఛాయమ్మని నీకు ఎట్లా తెలుసు, చాయ్ చాయ్ అని ఎక్కిరిస్తున్నావు, మా ఊర్లో ఎవరు నన్ను ఎక్కిరివని చాడా మడ కొట్టేసరికి వాడు పెద్ద పెద్దగా అరిచేసరికి వాళ్ళ గ్రూప్ అంతా వచ్చిందన్న. టీని ఛాయానికి ఏమంటారు, నన్నే కొట్టిందన్న, ఇట్లుందన్న. తర్వాత ఇంగ్లీష్ వచ్చినామె వచ్చింది. వచ్చి ఆమె బావిలో పడిపోయిందన్న. బావిలో పడిపోతే నేను బయటికి తీసిన. బయటికి తీస్తే ఆమె thank you thank you అనింది. అంటే నాకేందో అర్థం కాలేదన్న. అర్థం కాకపోతే మళ్ళీ ట్యాంకీలో ఏమంటుంది అని మళ్ళీ ట్యాంకీలో వేసేసింది అన్న. అయితే అందరూ వచ్చి నన్ను తిట్టి మళ్ళీ ఆమెను తీసిండు అన్న. తర్వాత ఒక ఇంగ్లీష్ ఆమె వచ్చి ఆమె కుక్క పిల్లని తీసుకుపోతుంది. కుక్క పిల్లని తీసుకుపోతుంటే అది పారిపోతుందని క్యాచ్ my Mudi catch my ముడి అన్నదన్న. ఆ కుక్క పేరు ముడి అంట. నాకేం తెలుసు, నేను వెళ్ళి ఆమెను ఇట్లా పట్టుకున్నా. అరే ఏ ముడిని పట్టుకుంటావు నన్ను కొట్టిందన్న ఆమె కూడా. ఆమె కుక్క పేరు ముడి అని నాకేం తెలుసు అన్న. ఇట్లుంది.